తెనాలి జంక్షన్ మనం చూస్తున్నాం. ఆంధ్ర ప్యారిస్గా పేరు పొందిన తెనాలి పట్టణంలో తెనాలి జంక్షన్ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. విజయవాడ మద్రాస్ మధ్య మార్గంలో తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఇక్కడ ఆధునికంగా ఈ విధంగా అభివృద్ధి పనులు చేస్తున్నారు. దాదాపుగా 60% పైగా పనులు పూర్తయ్యాయి. 27,000 కోట్ల రూపాయలతో ఇక్కడ బడ్జెట్ కేటాయించారు అభివృద్ధి పనుల కోసం. ఒక ఎయిర్పోర్టులా ఉండే విధంగా తెనాలి రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. వెయిటింగ్ హాల్ నిర్మాణం, పిఓబి బ్రిడ్జి నిర్మాణం, ఎస్కలేటర్ నిర్మాణం ఇవన్నీ కూడా తయారవుతున్నాయి. ప్లాట్ఫారం 6వ నెంబర్ కూడా కొత్తగా నిర్మాణం చేపడుతున్నారు. టాయిలెట్స్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ విధంగా పిఓబి నిర్మాణం కూడా చేస్తున్నారు. తెనాలి రైల్వే స్టేషన్ అభివృద్ధి దిశగా మనం చూస్తున్నాం. అమృత భారత్ పథకం కింద ఈ స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. విజయవాడ చెన్నై మధ్య తెనాలి జంక్షన్ పెద్ద జంక్షన్గా మనం చెప్పుకోవచ్చు. గుంటూరు జిల్లా పరిధిలో తెనాలి జంక్షన్ మీదుగా చాలా రైలు బళ్ళు రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. గూడ్స్ లైన్ కూడా ఇటు నుంచి వెళ్తాయి. మద్రాసు వెళ్ళే ప్రతి బండి కూడా తెనాలి మీదకి వెళ్ళటం ఈ ప్రాంతం విశేషంగా చెప్పుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఎస్కలేటర్ కోసం ఫుట్ ఓవర్ బ్రిడ్జిని ఈ విధంగా రెడీ చేస్తున్నారు. చూడండి, నిర్మాణం పనుల్లో ఉన్నాయి. ఇంకా 40% నిర్మాణం జరగాలి. ఒక 60% మాత్రమే నిర్మాణ పనులు జరుగునాయి. అభివృద్ధి దిశగా తెనాలి జంక్షన్ మనం చూస్తున్నాం. తెనాలి రైల్వే స్టేషన్ అమృత భారత్ పథకం క్రింద ఈ విధంగా అభివృద్ధి చేస్తున్నారు. ఆధునీకరణ అభివృద్ధి దిశగా తెనాలి రైల్వే స్టేషన్ అభివృద్ధి చెందుతుందనే చెప్పవచ్చు. ఈ దిశగా కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ఈ పనుల్ని ఇటీవల పర్యవేక్షణ చేశారు. మరింత త్వరితగతిగా ఈ ప్రాజెక్ట్ని పూర్తి చేయాలని, తొలి దశ పూర్తి చేసినట్లయితే రెండో దశ నిర్మాణాల పనుల మీద, ఫేజ్ 2 పనుల మీద కూడా దృష్టి సారిస్తారని చెప్తున్నారు. ఒక ఎయిర్పోర్ట్ తరహాగా ఉండే విధంగా ఈ స్టేషన్ని ఆధునీకరణ అభివృద్ధి చేస్తారన్నమాట. ఆంధ్రప్రదేశ్లో అన్ని రైల్వే స్టేషన్లు అభివృద్ధి చేసిన విధంగానే తెనాలి రైల్వే స్టేషన్ కూడా సుందరీకరణ అభివృద్ధి దిశగా జరుగుతున్నాయి. చూడండి, ప్లాట్ఫారాలను కూడా పెంచుతున్నారు. 23 బోగీ లాగే రైలు కూడా ప్లాట్ఫారం లాగే విధంగా ఈ 1వ నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా త్వరలో పెంచుతారు. 2వ నెంబర్, 3వ నెంబర్ ప్లాట్ఫారాన్ని పెంచుతున్నారు. 5 నెంబర్ ప్లాట్ఫారాలు ఉన్నాయి. 6వ నెంబర్ ప్లాట్ఫారాన్ని కూడా కొత్తగా ఏర్పాటు చేస్తారన్నమాట. ఇటు నుంచి చాలా రైళ్లు వెళ్తూ ఉంటాయి. అదేవిధంగా గూడ్స్ లైన్ కూడా వెళ్తూ ఉంటుంది. అమృత భారత్ పథకం కింద ఈ రైల్వే స్టేషన్ ఈ విధంగా అభివృద్ధి చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతంలో రైతులు, ప్రయాణికులు చాలామంది వ్యాఖ్యానం చేస్తున్నారు. ఫుట్ ఓవర్ బ్రిడ్జి ఇటువైపు కూడా ఒకటి వస్తుందని చెప్తున్నారు. కాలినడక బాట వెళ్ళే బ్రిడ్జి అనమాట. ఎక్సలేటర్ సదుపాయం కూడా ఉంటుందని చెప్తున్నారు.
అభివృద్ధి దిశగా ఈ రైల్వే స్టేషన్ని మరింత అభివృద్ధి చేసినట్లయితే ఎక్కువ మంది ప్రయాణికులు ఇటుగా వెళ్ళే అవకాశం ఉంటుందని, ఇటు గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, హైదరాబాద్ వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, తిరుపతి వెళ్ళాలన్నా కూడా ఇది ముఖద్వారంగా ఉంది కాబట్టి అన్నిటికీ కేంద్ర బిందువుగా తెనాలి జంక్షన్ని మరింత ఆధునీకరణ అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్తారని ఇక్కడ అధికారులు తెలియజేస్తున్నారు. ఇంకా 40% పనులు మిగిలి ఉన్నాయి. 60% పనులు మాత్రమే పూర్తి చేశారు. ఈ 40% పనులు కూడా పూర్తి అయినట్లయితే ఫేజ్ 1 పూర్తి అయినట్టు లెక్కించవచ్చు అన్నమాట. అభివృద్ధి దిశగా తెనాలి రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఒకవైపు ఆర్టీసీ బస్సు స్టేషన్ని అభివృద్ధి చేశారు. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అమృత్ భారత్ పథకం కింద ఈ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేస్తున్నారు. ఏదైనా సరే ఇటువైపు కొన్ని ఎక్స్ప్రెస్ రైలు వెళ్తాయి, కొన్ని ఎక్స్ప్రెస్ రైలుకి స్టాప్ లేదు. ఆగని ఎక్స్ప్రెస్ రైలు కూడా ఇక్కడ స్టాప్ ఇవ్వాలని కొంతమంది కోరుతున్నారు. అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని సమీపంలో తెనాలి రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. ఇటు గుంటూరు వెళ్ళాలన్నా, విజయవాడ వెళ్ళాలన్నా, చెన్నై వెళ్ళాలన్నా, రేపల్లి వెళ్ళాలన్నా కేంద్ర స్థానంగా తెనాలి జంక్షన్ మనం చెప్పుకోవచ్చు. నిత్యం రైళ్లతో ఈ స్టేషను రద్దీగా మనకు కనిపిస్తూనే ఉంటుంది. చూడండి, 3వ నెంబర్, 2వ నెంబర్ ప్లాట్ఫారాలని ఎక్కువగా ట్రైన్స్ వస్తూ ఉంటాయి. పెద్ద ప్లాట్ఫారాలు కాబట్టి అటువైపుగా ఎక్స్ప్రెస్లు ఇస్తూ ఉంటారు. చూస్తున్నారు ఫ్రెండ్స్, ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఏపీ అమరావతి ఛానల్ ద్వారా తెనాలి అభివృద్ధి విశేషాల గురించి, ప్రగతి పథకాల గురించి, ప్రజా సమస్యల గురించి నిత్యం ఏపీ అమరావతి ఛానల్లో వీడియోలు వస్తూ ఉంటాయి. ఒక్క లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం ఏపీ అమరావతి ఛానల్కి ఒక్క లైక్ ఇవ్వండి ఫ్రెండ్స్. తెనాలి రైల్వే జంక్షన్లో రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఈ విధంగా ఆధునీకరణ దిశగా ఒక ఎయిర్పోర్ట్ మోడల్గా కనిపించే విధంగా రూపొందన జరుగుతుంది. ఇంకా పనులు చేయాల్సిన ఉంది. పూర్తి అయితే కానీ దీని స్థూల రూపం మనకు తెలుస్తుందన్నమాట. వచ్చే జనవరి నాటికి పూర్తి పనులు అయిపోవాలని కూడా కేంద్ర మంత్రి పెమ్మసాని గారు ఆదేశాలు జారీ చేశారు. ఈ దిశగా పనుల్లో వేగం పెంచుతారని కూడా చెప్తున్నారు. తెనాలి రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. ప్లాట్ఫారాన్ని మరింత పెంచినట్లయితే ప్రయాణికులకి సౌకర్యవంతంగా ఉంటుందని, ఎక్సలేటర్ ఇలాంటి సదుపాయాలు కూడా కలగజేసినట్లయితే మరింతమంది ప్రయాణికులు పెరిగే అవకాశం ఉంటుందని, భవిష్యత్తులో పెరిగే జనాభాకు అనుగుణంగా ఇక్కడ రైల్వే స్టేషన్ని ఆధునీకరణ చేయటం, ఈ విధంగా ప్లాట్ఫారం పెంచడం ఎంతో సంతోషంగా ఉందని ఈ ప్రాంతం డెల్టా రైతులు చాలామంది డెల్టా నుంచి వచ్చే రైతులందరూ వ్యాఖ్యానం చేస్తున్నారు. తెనాలి రైల్వే జంక్షన్ మనం చూస్తున్నాం. రేపల్లె నుంచి వచ్చేవారు కానీ, విజయవాడ నుంచి వచ్చేవారికి కానీ కేంద్ర స్థానంగా ఉంటుంది తెనాలి రైల్వే స్టేషన్ జంక్షన్ గుంటూరు.